Akkineni Akhil పెళ్లిలో సమంత ఎంట్రీతో అయితే కళ్యాణ మండపం దగ్గర ఉన్న ఒక్కసారిగా అందరూ షాక్ అవుతూ రావడం జరిగింది. ఇంకా పెళ్లి మండపం దగ్గర అయితే ఎంతో ఘనంగా జరుపుకుంటున్న అఖిల్ పెళ్లికి ఆహ్వానించేశాడు సమంతకి. సమంత కూడా ఆ ఆహ్వానాన్ని ఏమాత్రం తిప్పు కొట్టకుండా హాజరవుతూ వచ్చేసింది. హాజరవుతూ కళ్యాణ మండపం దగ్గరికి వచ్చి అందరికీ ఒక్కసారి షాక్కి గురి చేస్తూ వచ్చేసింది సమంత. అయితే అఖిల్ తనకన్నా 9 ఏళ్ళు పెద్దయిన అమ్మాయిని ఎంతో ఘనంగా పెళ్లి చేసుకుంటున్నాడు. ఇంకా అఖిల్ని అయితే డివోర్స్ అన్న పెళ్ళన్న వీటన్నిటిపైన పెద్దగా నమ్మకం లేదంట. ఒకరిపైన ఒకరు ప్రేమ ఉండడమే వాళ్ళతో కలిసి ఉండేదాకా ముందుకు తీసుకుని వెళ్తుందని, ఈ పెళ్ళి ఇవన్నీ పెద్దల సాంప్రదాయాల ప్రకారం వెళ్తున్నాను, అంతకు మించి నమ్మకాలు లేవంటూ తేల్చి చెప్పేశాడంట. అలానే అక్కినేని కుటుంబంలో అఖిల్ని ఎంతో గారాబంగా చూసుకుంటూ ఉంటారు. ఇంకా చిన్నవాడు కావడంతో తన మాట అంటే ఇంట్లో ఒప్పుకోవడానికి ఏ మాత్రం వెనకడుగు వేయరు. అలాంటిది ఈ అమ్మాయి ఇష్టమని చెప్పేసరికి అక్కినేని కుటుంబం నో చెప్పలేకపోయింది. ఆ భాగంగానే అఖిల్ ఇంట్లో ఏం చేసినా అఖిల్ వాటన్నిటికీ తల ఊపుతూ ఉంటారంట అక్కినేని కుటుంబం అంతా. ఇకపోతే అక్కినేని సమంతకి అఖిల్ సమంతకి ఆహ్వానం పంపడానికి కూడా అక్కినేని కుటుంబానికి పెద్దగా ఇష్టం ఉన్నా లేకపోయినా తను మాత్రం పంపుతాను అంటూ సమంతకి పంపించడం, సమంత సైతం ఆ కార్డుకి ఎంతగానో విలువేస్తూ అలానే ఇప్పుడు పెళ్లి మండపం దగ్గర బయట హాజరవుతూ కనిపించేసింది. ఇకపోతే బంధుమిత్రుల సమక్షల మధ్యన అయితే కళ్యాణ మండపం దగ్గర అయితే అఖిల్ పెళ్లికి అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసింది సమంత. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.